బాలయ్య వర్సెస్ మెగాస్టార్ చిరంజీవి, ఇది వాస్తవానికి డైరెక్ట్గా నేరుగా అయితే వాళ్ళేం విమర్శించుకోలేదు, నేరుగా వాళ్ళైతే తిట్టుకోలేదు. సందర్భాన్ని బట్టి బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. దానికి ఇమీడియట్గా అక్కడ చిరంజీవి గారి పేరు ఎత్తారు కాబట్టి, కామినేని శ్రీనివాస్ ఎత్తారు కాబట్టి దాని మీద ఆయన ఇమీడియట్గా రియాక్ట్ అవ్వడం జరిగింది. అంతే తప్ప ఖచ్చితంగా ఇద్దరు ఒకరినొకరు ఫేస్ టు ఫేస్ అయితే ఎలాంటి వివాదాలు, ఎలాంటి విభేదాలు అయితే లేవు వాళ్ళిద్దరికి మధ్యలో. కానీ ఇక్కడ కీలకమైన అంశం, వైసీపీ దీన్ని ఒక అవకాశంగా మార్చుకుంటుందా? కాపు సామాజిక వర్గంలో కదలిక వచ్చింది, కాపు సామాజిక వర్గం ఆగ్రహం వ్యక్తం చేస్తుంది, కాపు సామాజిక వర్గం దీని మీద తీవ్రంగా ఖండిస్తుంది, దీన్ని తీవ్రంగా స్పందిస్తోంది అనేది వైసీపీ ఒక అవకాశంగా మార్చుకోవాలనుకుంటుందా? నిజంగా వైసీపీకి ఒక అవకాశం వచ్చిందా ఈ వివాదం అనేది ఇక్కడ క్లియర్ క్లియర్గా తేలాల్సిన అంశం. కాకపోతే ఖచ్చితంగా తనకు అవకాశంగా మలుచుకోవాలి అని వైసీపీ అయితే అనుకుంటుంది. ఎందుకంటే అది రాజకీయ పార్టీయే కదా. రాజకీయ పార్టీ ఏదైనా సరే, వైసీపీ అయినా టీడీపీ అయినా Janasena అయినా ఎవరైనా సరే కాంగ్రెస్ అయినా, రాజకీయ పార్టీ రాజకీయమే చేస్తుంది, అంతే తప్ప పూజ అయితే చేయదు అక్కడ. ఇంకా వేరే సాక్రిఫైసెస్ చేయడాలు అయ్యి ఏ ఉండవు. Pawan కళ్యాణ్ గారు చేశారు, ఓకే, సాక్రిఫైస్ అనేసరికి అది పక్కన పెడదాం. కానీ ప్రత్యర్థులు కాదు ఇక్కడ వైసీపీ అయితే చేయదు. వైసీపీ ఖచ్చితంగా ఏ అంశాన్నైనా రాజకీయంగా తనకు అనుకూలంగా మా మార్చుకోవాలి మార్చుకోవాలని చూస్తుంది. ఇప్పుడు ఈ బాలయ్య వర్సెస్ మెగా వివాదం ఏదైతే ఉందో డైరెక్ట్గా నేరుగా లేకపోయినా అది ఒక వివాదంగా మార్చి తమకు అనుకూలంగా తమకు ఒక అవకాశంగా మార్చుకునే ప్రయత్నం అయితే చేస్తోంది అనేది ఎందుకు అంటే దీని వెనక కూడా రీజను, Pawan కళ్యాణ్ గారు అప్పట్లో మా అన్న మెగాస్టార్ చిరంజీవితో చేతులెత్తి దండం పెట్టించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఎన్నికలకు ముందు ఒక ప్రచారం చేశారు. ఒక ప్రచారం చేసి ఆ ప్రచారం ద్వారా ఒక సింపతి రాజకీయం, సింపతి గేమ్ ప్లే చేశారు. దానికి అప్పుడు వైసీపీ భారీగా నష్టపోయింది కాబట్టి ఆ నష్టానికి ఇప్పుడు ప్రతీకారం తీర్చుకునే అవకాశం ఈ రూపంలో వచ్చింది, దీన్ని వదులుకోకూడదు అనుకుంటుంది వైసీపీ. మరి సక్సెస్ అవుతుందో లేదో చూడాలి.